Hello friends, welcome back to my channel pjcachari007. Friends, మనము ఇప్పుడు చూస్తున్నది స్వర్ణకోట వినాయకుని ఉత్సవాలు. ఇందులో భాగంగా ఈరోజు ఉట్లు కొట్టడం కార్యక్రమాన్ని చేశారు ఫ్రెండ్స్. చాలా చూడడానికి చాలా బాగుంది. చూడండి, లైటింగ్ డెకరేషన్ అందు చాలా బాగుంది. వీరు దాదాపుగా 15 సంవత్సరం నుంచి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు 15వ వార్షికోత్సవ వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్నారు. లైటింగ్ డెకరేషన్ కానీ చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు అమ్మవారి సమక్షంలో ఉన్నట్టుగా ఉంది విగ్రహము. ఈ విగ్రహాన్ని ప్రొద్దుటూరు నుంచి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా దగ్గరికి వెళ్దాము. ganapathi బప్ప మోరియా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓ భగవంతుడా, ఎవరైతే వంకరగా ఉన్న తొండం కలిగినవాడు, ఎవరైతే పెద్ద శరీరాకృతి కలవాడు, ఎవరైతే కోటి సూర్యుల తేజస్సు కలిగి ఉంటారో ఆ గణేశునికి నమస్కారాలు. ఓ దేవా, దయచేసి నా పనులన్నిటిలో ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదాలను అందించండి. నా పనులకు అడ్డం లేకుండా మీ ఆశీర్వాదాలు కలిగించండి. ఓం నమో గణేశాయ నమః. ఉట్టికొట్టు కార్యక్రమం ప్రారంభమవుతుంది ఫ్రెండ్స్. చూడండి, పిల్లలు ఎంత బాగా ఎగిరి కొడుతున్నారు. వాళ్ళ ఆనందానికి హద్దులే ఫ్రెండ్స్. చిన్నపిల్లలు బాగా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. స్వర్ణకోట వీరు గత 15 సంవత్సరం నుంచి వినాయకుని మండపాన్ని ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడ్డానికి చాలా బాగా అందంగా ఉంది విగ్రహం కూడా. చూడండి ఎలా కొడుతున్నారు.
మన ఎమ్మెల్యే గారు కందికుంట ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా పాల్గొన్నారు. చూడండి, ఆయన కూడా తాడు లాగుతూ భక్తులను ఉత్సాహపరుస్తున్నాడు. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఉట్టి తిరునాళ్ళు ఇటువంటి జరుపుకుంటే ప్రజల్లో, భక్తుల్లో ఒకరికొకరికి స్నేహభావం ఏర్పడి మన సంస్కృతి మీద గౌరవం పెరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, దేవుని మీద భక్తి పెరగాలంటే, దేవుని మీద కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత పెరగాలంటే మొట్టమొదట ఇలా పాల్గొనాలి ఫ్రెండ్స్. ఉట్టి కొట్టే కార్యక్రమం చూడండి ఫ్రెండ్స్, ఎంత సంబరంగా జరుపుతున్నారో. సాధారణంగా శ్రీకృష్ణుడు చిన్నతనంలో ఉండగా పలువురి ఇళ్లలోకి ప్రవేశించి పాలు పెరుగు దొంగతనం చేసేవాడు. అయితే ఆ రోజుల్లో కృష్ణుడి ఆగడాలు తప్పించుకోవడానికి చాలామంది తమ పాలు పెరుగును ఉట్టిలో పెట్టి అందకుండా పైన కట్టేవాళ్ళు. అయితే కృష్ణుడు చాలా చిలిపిగా తన స్నేహితులను ఒంగోబెట్టి వాళ్ళపైకి ఎక్కి ఉట్టిలోని పాలు పెరుగును దొంగతనం చేసి తినేసేవాడు. ఆనాటి కృష్ణుడి గురించి పలువురికి చాటి చెప్పేందుకే, ముఖ్యంగా ఇప్పటి బాలలకు కృష్ణుడి అల్లరి గురించి తెలియజేసేందుకే కృష్ణుడి జన్మదినమైన రోజు ఉట్లు ఏర్పాటు చేసి వాటిని పగలగొట్టి సంతోషిస్తుంటారు. ఈ సంబరంలో యువత ఉత్సాహంగా పాల్గొంటారు. ఉత్తర భారతదేశంలో అయితే ఈ ఉట్టు కార్యక్రమాన్ని దహీహుండి అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. ఇంటింటికి వెళ్ళి మట్టి కుండలో పెరుగు, పాలు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందికి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తుంటారు. ఈ సంబరం అందరిలోనూ ఆనందాన్ని నింపుతుంది. అడ్డం లేకుండా మీ ఆశీర్వాదాలు కలిగించండి. ఓం నమో గణేశాయ నమః. గణేశుణ్ణి కొత్త కొత్త కార్యక్రమాలను ఆరంభించడానికి ముందు పూజిస్తారు. అటువంటి ఆరంభాలను చేసే ముందు అడ్డంకులు లేకుండా తొలగించేందుకు ఆ దేవదేవుణ్ణి పూజిస్తారు. అలాగే జ్ఞానం మరియు తెలివితేటలు ఆ దేవుని నుండి మనకు లభిస్తాయి. ganapathi గురించి తొలి ప్రస్తావన ఋగ్వేదంలో ఉంది ఫ్రెండ్స్.
గణపతి అంటే సమూహాలకు సంరక్షకుడు అనే అర్థం కూడా వస్తుంది. గణేష్ చతుర్థి నాడు భూలోకానికి వచ్చిన దేవుడు నిమజ్జనం తర్వాత తన స్వర్గధామానికి తిరిగి వస్తాడని నమ్ముతారు. గణేష్ చతుర్థి వేడుక ఆయన జననం, జీవితం మరియు మరణం చక్రం యొక్క ప్రాముఖ్యతను కూడా సూచిస్తుంది. గణేశుడి విగ్రహాన్ని నిమజ్జనం కోసం బయటకు తీసుకెళ్లేటప్పుడు దానితో పాటు ఇంట్లోని వివిధ అడ్డంకులు కూడా తొలగిపోతాయని మరియు నిమజ్జనంతో పాటు ఈ అడ్డంకులు నాశనం అవుతాయని నమ్ముతారు. ప్రతి సంవత్సరం గణేష్ చతుర్థి పండుగను జరుపుకోవడానికి ప్రజలు చాలా ఎదురు చూస్తుంటారు. మూర్తిని ఉదయం మరియు సాయంత్రం పూలు, గరిక మరియు మోదకాలు వంటి తీపి పదార్థాలతో నైవేద్యంతో పూజిస్తారు ఫ్రెండ్స్. ఉట్టి కొట్టే కార్యక్రమం చూడండి ఫ్రెండ్స్, ఎంత సంబరంగా జరుపుతున్నారో. సాధారణంగా శ్రీకృష్ణుడు చిన్నతనంలో ఉండగా పలువురి ఇళ్లలోకి ప్రవేశించి పాలు పెరుగు దొంగతనం చేసేవాడు. అయితే ఆ రోజుల్లో కృష్ణుడి ఆగడాలు తప్పించుకోవడానికి చాలామంది తమ పాలు పెరుగును ఉట్టిలో పెట్టి అందకుండా పైన కట్టేవాళ్ళు. అయితే కృష్ణుడు చాలా చిలిపిగా తన స్నేహితులను ఒంగోబెట్టి వాళ్ళపైకి ఎక్కి ఉట్టిలోని పాలు పెరుగును దొంగతనం చేసి తినేసేవాడు. ఆనాటి కృష్ణుడి గురించి పలువురికి చాటి చెప్పేందుకే, ముఖ్యంగా ఇప్పటి బాలలకు కృష్ణుడి అల్లరి గురించి తెలియజేసేందుకే కృష్ణుడి జన్మదినమైన రోజు ఉట్లు ఏర్పాటు చేసి వాటిని పగలగొట్టి సంతోషిస్తుంటారు. ఈ సంబరంలో యువత ఉత్సాహంగా పాల్గొంటారు. ఉత్తర భారతదేశంలో అయితే ఈ ఉట్టు కార్యక్రమాన్ని దహీహుండి అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. ఇంటింటికి వెళ్ళి మట్టి కుండలో పెరుగు, పాలు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందికి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తుంటారు. ఈ సంబరం అందరిలోనూ ఆనందాన్ని నింపుతుంది.
Hello friends, welcome back to my channel pjcachari007. Friends, మనము ఇప్పుడు చూస్తున్నది స్వర్ణకోట వినాయకుని ఉత్సవాలు. ఇందులో భాగంగా ఈరోజు ఉట్లు కొట్టడం కార్యక్రమాన్ని చేశారు ఫ్రెండ్స్. చాలా చూడడానికి చాలా బాగుంది. చూడండి, లైటింగ్ డెకరేషన్ అందు చాలా బాగుంది. వీరు దాదాపుగా 15 సంవత్సరం నుంచి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు 15వ వార్షికోత్సవ వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్నారు. లైటింగ్ డెకరేషన్ కానీ చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ganapathi బప్ప మోరియా. వక్ర-తుణ్డ మహా-కాయ సూర్య-కొట్టి సమప్రభ నిర్విఘ్నం కురువే మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓ భగవంతుడా, ఎవరైతే వంకరగా ఉన్న తొండం కలిగినవాడు, ఎవరైతే పెద్ద శరీరాకృతి కలవాడు, ఎవరైతే కోటి సూర్యుల తేజస్సు కలిగి ఉంటారో ఆ గణేశునికి నమస్కారాలు. ఓ దేవా, దయచేసి నా పనులన్నిటిలో ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదాలను అందించండి. నా పనులకు అడ్డం లేకుండా మీ ఆశీర్వాదాలు కలిగించండి. ఓం నమో గణేశాయ నమః.